నమస్తే, welcome to Jet News. This is Lavanya. Bulletin ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి సమావేశం, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో చర్చ. సహచర మంత్రిపై పొన్నం వ్యాఖ్యలు, ప్రభాకర్పై ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు. విజన్ రెండు వేల నలభై ఏడు కాదు, హాస్టళ్లు బాగు చేయండి. కురుపాం ఘటన నేపథ్యంలో వైఎస్ షర్మిల విమర్శలు. గ్రూప్ వన్ నోటిఫికేషన్ నుంచి ఫలితాల వరకు అన్ని తప్పులే, కాంగ్రెస్ ప్రభుత్వంపై కల్వకుంట్ల కవిత విమర్శలు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక షెడ్యూల్ను ఎన్నికల సంఘం ప్రకటించిన నేపథ్యంలో ముఖ్య ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఆమ్ ఆద్మీ పార్టీ, మజ్లిస్ సహా పలు పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. రానున్న ఉప ఎన్నికలు కేంద్ర ఎన్నికల సంఘం ప్రవేశపెట్టిన నూతన సంస్కరణలతో నిర్వహించనున్నట్లు సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సంస్కరణలు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో, అలాగే దేశవ్యాప్తంగా జరగనున్న ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో అమల్లోకి వస్తాయని ఆయన తెలిపారు. అన్ని పార్టీలు సహకరించాలని, మార్గదర్శకాలను పాటించాలని సూచించారు.
BreakingNews చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఎస్సీ ఎస్టీ కమిషన్ కు ఫిర్యాదు దాఖలైంది. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని, అందుకు ఆయనపై అట్రాసిటీ కేసు నమోదు చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మంగళవారం కమిషన్ కు ఫిర్యాదు చేశారు. సహచర మంత్రి అన్నా అని విజ్ఞత లేకుండా, ప్రజల్లో ఉన్నామనే ఆలోచన లేకుండా మాదిగ సామాజిక వర్గానికి చెందిన మంత్రి లక్ష్మణ్ను దూషించడం సరికాదని, దీన్ని తాము ఖండిస్తున్నామని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలను తక్షణమే సుమోటోగా స్వీకరించి అట్రాసిటీ కేసు నమోదు చేయడంతో పాటు కమిషన్ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అసెంబ్లీ స్పీకర్, కార్యదర్శుల దృష్టికి తీసుకువెళ్లాలని వారు కోరారు. మరో BreakingNews చూస్తున్నాం. కురుపాంలోని గిరిజన గురుకులంలో ఇద్దరు విద్యార్థులు మృతి చెందిన ఘటనపై నేపథ్యంలో కూటమి ప్రభుత్వంపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తీవ్ర విమర్శలు చేశారు. ఇరవై రెండు ఏళ్ల తర్వాత రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తారో చెప్పడం కన్నా ప్రస్తుతం సంక్షేమ హాస్టల్లో గిరిజన విద్యార్థులు ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితులపై తక్షణం దృష్టి సారించాలని ఆమె ప్రభుత్వానికి హితవు పలికారు.
ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ ఇప్పుడు చదువుకుంటున్న విద్యార్థులకు రెండు వేల నలభై ఏడు విజన్తో ఏం ప్రయోజనం, వారి సమస్యలు పరిష్కరించకుండా సుదూర భవిష్యత్తు గురించి మాట్లాడడం సరికాదు అని పేర్కొన్నారు. ఇక ప్రభుత్వం వెంటనే స్వర్ణాంధ్ర హాస్టల్స్ విజన్ రెండు వేల ఇరవై ఏడును ప్రకటించి రాబోయే రెండేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులను యుద్ధ ప్రాతిపాదికన మెరుగుపరచాలని ఆమె డిమాండ్ చేశారు.
ఆర్ఓ సిస్టము బాగలేదని ఆర్ఓ సిస్టమ్స్ పని చేయటం లేదు అని వింటున్నాం. అసలు పని చేస్తేనే ఈ రోజు వింటున్నాం నీళ్లు కంటామినేట్ అయ్యి ఈరోజు ఇంతమందికి ఇన్ఫెక్టెడ్ వాటర్ వల్ల జాండీస్ వచ్చి కొంతమందికి తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యి ఐసీయూలో కూడా ఉన్నారు, ఇద్దరైతే చనిపోయారు. మరి దీనికి ఎవరు బాధ్యులు? ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? మాల్ న్యూట్రిషన్ గా ఉన్నారంటే ఒక్కొక్కరి చెయ్యి ఏ సొమాలియాలోనో ఉన్న బిడ్డల పరిస్థితి ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఇంతింత ఉన్నాయి వాళ్ళ చెయ్యి సైజు. చాలా మందిని అడగడం జరిగింది కారణం ఏమిటి అని. అక్కడ తిండి ఎలా ఉంది అని అడిగితే చాలా మంది తిండి బాగోలేదు అని చెప్పడం జరిగింది. అసలు ఉడకక ముందే దించేస్తారు అని చెప్పడం జరిగింది. కనీసం నీళ్లు కూడా సరిగ్గా ఉండవు, స్నానం చేయాలి అంటే ఐదు గంటలకు లేసి చేయాలి అని చెప్పారు. కనీసం బాత్రూమ్ కు వెళ్ళాలి అంటే నీళ్లు ఉండవు అని కూడా చెప్పారు. మైండ్ you, వీళ్ళంతా ఆడబిడ్డలు. అక్కడ ఉన్న ఆర్ఓ సిస్టము బాగలేదని దాన్ని బాగు చేయమని ఎన్నో నెలలుగా చెప్తూనే ఉన్నాము. కానీ ఎంత కాలమైనా ఎవరూ పట్టించుకోవడం లేదు అని చెప్తున్నారు. అంటే మరి పట్టించుకునేవాడు ఎవడు? అసలు వాళ్ళ సంక్షేమం గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? అసలు ఒక్క ఈ హాస్టల్లో ఉన్న ఆర్ఓ సిస్టమే కాదు, ఎక్కడా కూడా ఆర్ఓ సిస్టమ్స్ పని చేయటం లేదు అని వింటున్నాం. అసలు పని చేస్తేనే వింత, పని చేయకపోవడమే నార్మల్సీ అని కూడా వింటున్నాం. ఇది ఎక్కడ విడ్డూరం అని అడుగుతున్నాం. అసలు సొసైటీలో అట్టడుగున ఉన్న వర్గమే దళితులు, ఎస్టీలు. ఇలాంటి వాళ్ళ హాస్టల్లో కూడా మనం సరైన సౌకర్యం కలిగించలేదు అంటే ఇక సివిలైజేషన్ కి అర్థమేముంది? అసలు ఈ బిడ్డలు
బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గ్రూప్ వన్ నోటిఫికేషన్ నుంచి ఫలితాల ప్రకటన వరకు అనేక తప్పిదాలు చేసిందని, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను సైతం తుంగలో తొక్కిందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత విమర్శించారు. గ్రూప్ వన్ నియామకాల్లో ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను తప్పనిసరిగా అమలు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆమె ఒక వీడియోను విడుదల చేశారు.
నిరుద్యోగ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ధైర్యంగా ఉండండి. ఉద్యమాలు చేయడానికి మీకు వీలు కాదని నాకు తెలుసు. మీరు బయటకు రాలేరు. మీరు వివిధ ఉద్యోగాల్లో, ఇతర వ్యాపకాల్లో ఉండటం వలన బయటకు రాలేరు. కాబట్టి మీ తరపున నేను తెలంగాణ జాగృతి పోరాడుతుందని ఆమె అన్నారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, ప్రత్యేకించి నియామకాల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్న తీరు సరిగా లేదని ఆమె విమర్శించారు. ఇక గ్రూప్ వన్ కు సంబంధించి ఇచ్చిన అపాయింట్మెంట్ లెటర్లను రద్దు చేసి తిరిగి పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగులతో పెట్టుకోవద్దని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రిలిమినరీ పరీక్ష నుంచి ఫలితాల వరకు ఎన్నో తప్పులు జరిగాయని ప్రభుత్వం తరపు న్యాయవాదులే కోర్టులో భిన్నమైన వాదనలు వినిపించారని ఆమె ఆరోపించారు. నిరుద్యోగ యువతపై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, వారి భవిష్యత్తు గురించి ఆలోచించడం లేదా అని ఆమె రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. గ్రూప్ వన్ ఫలితాలు ప్రకటించి నియామక పత్రాలు అందజేసిన వారికి ఆ ఉద్యోగాలపై ఎలాంటి హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని ఆమె గుర్తు చేశారు. ఇక విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడవద్దని ఆమె విజ్ఞప్తి చేశారు.
ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ నుండి మన్నెంపులి, ఆదివాసీ బెబ్బులి కొమురం భీం గారు ఎట్లా తమ జాతి కోసం పోరాటం చేయాలని యావత్ దేశంలో ఉండేటటువంటి ఆదివాసీలు తరతరాలు చెప్పుకునేటటువంటి గొప్ప పని చేసినటువంటి బిడ్డ కొమురం భీం గారు. మరి కొంతమంది జననం చరిత్ర అయితే కొంతమంది మరణం చరిత్ర అవుతుంది. కొమురం భీం గారు.
తెలంగాణ జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో టీడీపీ పోటీకి కసరత్తు మొదలుపెట్టింది. ఈ స్థానంలో బీజేపీ పొత్తు ఓకే చెబితే టీడీపీ తరపున నందమూరి హరికృష్ణ కూతురు నందమూరి తారక రామారావు సోదరి సుహాసిని నిలబెట్టాలని టీడీపీ అధిష్టానం యోచిస్తున్నట్లు సమాచారం. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి సంబంధించి కూడా టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తులపై దృష్టి సారించినట్లు తెలుస్తుంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సుహాసిని అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ బీజేపీ జాతీయ నేతలతో చంద్రబాబు నాయుడు ప్రతిపాదన చేయనున్నట్టు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి.
భాగ్యనగరంలో మరోసారి IT అధికారుల సోదాలు కలకలం రేపుతున్నాయి. ఈరోజు ఉదయం కొండాపూర్, కూకట్పల్లి ప్రాంతాల్లో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు సోదాలు చేపట్టారు. కొండాపూర్ అపర్ణ హోమ్స్ లో ఉంటున్న వెంకటరెడ్డి అనే వ్యక్తి నివాసంలో తనిఖీలు కొనసాగుతున్నాయి. కాగా ఇటీవల కాలంలో IT అధికారులు దూకుడు పెంచారు. ఇక పన్ను చెల్లింపులో అక్రమాలకు పాల్పడ్డారన్న సమాచారం మేరకు కొద్ది రోజుల క్రితం ప్రముఖ బంగారం షాపు యజమానుల నివాసాల్లో విస్తృతంగా సోదాలు నిర్వహించిన విషయం తెలిసిందే. బంగారం కొనుగోలు పన్ను చెల్లింపులో భారీగా అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తడంతో IT officer సోదాలు చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. మంత్రి పొన్నం వ్యాఖ్యలపై తాజాగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పందించారు. జరిగిన పొరపాటును ఒప్పుకొని క్షమాపణ చెబితే పొన్నంకు గౌరవం ఉంటుందని తెలిపారు. మాదిగలు అంటే అంత చిన్న చూపా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్న మాటను సమర్థించుకుని ఇప్పటి వరకు స్పందించకుండా ఉన్నావు అంటే ఈ విషయం నీ విజ్ఞతకే వదిలేస్తున్నా పొన్నమని వ్యాఖ్యానించారు.
కానీ ఏదైతే జరిగిన మీద మాట్లాడినా అని చెప్పి మాట్లాడుతారు. అయితే అన్న ఒకటే అన్న రగన్న, మీ ద్వారా మా ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ కానీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం ఏంటంటే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన మీద ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను. ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్కు పొన్నం ప్రభాకర్ గారికి మేము ఒకటే మాట చెప్తున్నాం. అటు డాక్టర్ వివేక్ మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాడా వస్తాడా రాడా అని ఆయన ఒక దిక్కు అవమానంగా మాట్లాడతారు. ఈయనేమో.
BreakingNews చూస్తున్నాం. వాహనం నడుపుతూ మొబైల్ ఫోన్లో వీడియోలు చూడటం, చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కబుర్లలో మునిగిపోవడం వంటి నిర్లక్ష్యపు డ్రైవింగ్ కు ఇకపై చెక్ పెట్టాలని హైదరాబాద్ పోలీసులు నిర్ణయించారు. ఇలాంటి ప్రమాదకరమైన చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ తీవ్రంగా హెచ్చరించారు. ఇక డ్రైవింగ్ లో మొబైల్ ఫోన్ వాడటం కేవలం ప్రమాదకరమే కాదని చట్ట ప్రకారం శిక్షార్హమైన నేరమని ఆయన స్పష్టం చేశారు. ప్రధానంగా auto rickshaw, cab, bike, taxi డ్రైవర్లలో ఈ ధోరణి ఎక్కువగా కనిపిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇక డ్రైవింగ్ సమయంలో ఫోన్ వాడటం వల్ల వారి ఏకాగ్రత పూర్తిగా దెబ్బతింటుందని, రోడ్డుపై దృష్టి నిలపలేరని తెలిపారు. ఇది డ్రైవర్లకే కాకుండా వాహనంలోని ప్రయాణికులకు, రోడ్డుపై వెళ్లే పాదాచారులకు కూడా ప్రాణాంతకరంగా పరిణమించే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి నిర్లక్ష్యపూరిత డ్రైవింగ్ ను ఉపేక్షించేది లేదని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు కఠినంగా వివరిస్తారని సజ్జనార్ స్పష్టం చేశారు. ఇక డ్రైవర్, ప్రయాణికులతో పాటు రోడ్డుపై వెళ్లే ప్రతి ఒక్కరి భద్రతే తమకు అత్యంత ముఖ్యమని తెలిపారు. క్షణం పాటు పరధ్యానం ప్రాణాలకే ముప్పు తెస్తుందని గుర్తుంచుకోవాలని ఆయన ఎక్స్ ట్విట్టర్ వేదికగా సూచించారు. చిన్న చిన్న అవసరాల కోసం విలువైన ప్రాణాలను పణంగా పెట్టవద్దని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తమిళనాడులోని కరూర్లో టీవీకే చీఫ్ విజయ్ ర్యాలీలో తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. గత నెల ఇరవై ఏడున జరిగిన ఈ దుర్ఘటనలో నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోగా మరో అరవై మంది గాయపడ్డారు. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన విజయ్ దుర్ఘటన వెనుక కుట్రకోణం ఉందని ఆరోపించారు. ఇక స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని టీవీకే తరపున న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ ఘటనలో మరణించిన వారి కుటుంబాలను విజయ్ పరామర్శించకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే విజయ్ తాజాగా స్పందించారు. మృతుల కుటుంబాలతో ఆయన వీడియో కాల్లో మాట్లాడారు. ఈరోజు ఉదయం బాధిత కుటుంబాలకు విజయ్ ఫోన్ చేశారు. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చారు. ఇక త్వరలోనే వచ్చి వారిని కలుస్తారని హామీ ఇచ్చారు. పార్టీ తరపున వ్యక్తిగతంగా కూడా వారికి అండగా ఉంటానని విజయ్ పేర్కొన్నారు. తొక్కిసలాట్లో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని త్వరలోనే పరామర్శిస్తారని విజయ్ చెప్పారు. కాగా మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి టీవీకే పార్టీ తరపున విజయ్ ఇరవై లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించిన విషయం తెలిసిందే.
తెలంగాణ మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై భూముల వ్యవహారంలో తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటంటే
రైతులు భూమిని నమ్ముకొని జీవిస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం భూములను అమ్ముకొని బతుకుతుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో రైతుల భూములపై డేగలు వాలినట్టు వాలుతూ ఉన్నారని, ఇక్కడి భూములను కాజేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆమె ఆరోపించారు. ఇక వికారాబాద్ జిల్లాలో కూడా ప్రభుత్వం తమ భూములను లాక్కుంటుందని రైతులు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారని సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. వికారాబాద్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయినప్పటికీ ఆయన ఈ రైతుల బాధలను ఏమాత్రం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు.
దరిద్రం ఏంటంటే ఆయనకు తెలియదన్న సంగతి కూడా తెలియదు, నాకు తెలియదు అనేటువంటి సంగతి కూడా తెలియదు. ఎవరు చెప్పనీకే నాన్న ఆయన ఎంటున్నటువంటి టీం ఉన్నారు. ఇక ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనేటటువంటి వ్యక్తి ఈ రీజనల్ రింగ్ రోడ్కు ఆయననే మంత్రి. మరి ఆయనకు తెలుసో తెలియదు నేను దీనికి సంబంధించిన మంత్రిని అనేటటువంటిది. మనోళ్ళు ఇందాక చెప్తుంటే గట్ల పోతున్నదా, మీ దగ్గరికి వెళ్ళి పోతున్నదా? అరే నాకు తెలియదు అంటే మరి నీకు తెలియకుండా నీ డిపార్ట్మెంట్ లో పని జరుగుతుంటే నువ్వు ఎందుకున్నావు నాయన?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక రంగారెడ్డి జిల్లాలో ఏ మూల చూసినా కూడా ఏ మూల చూసినా కూడా భూముల మీద డేగల్లాగా వారుతా ఉన్నారు. నిన్నగాక మొన్న అస్తేపూర్ కౌకుంటే మీకు ఐడియా ఉంది. అస్తేపూర్లో రైతన్నలందరినీ మీ భూములు ఇచ్చేసేయండి తీసుకుంటాం అన్నారట. ఎందుకు తీసుకుంటున్నంటే మా భూముల మీద మాకు హక్కు లేదంట కదా మేడం, వాళ్ళు తీసేసుకొని అమ్ముకునే అవకాశం లేదట, ప్రభుత్వం తీసుకుంటుందట, ఎకరాకింత ఇస్తామంటున్నారు. ఎకరాకింత కూడా కాదు, లేఅవుట్ చేసి అందులో డెవలప్మెంట్ చేసిన ప్లాట్ ఇస్తాం మీకు, మీకు అమ్ముకునికే లేదు. మరి మీరేం చేస్తారు భూమి తీసుకొని అంటే అమ్ముకుంటారు. ఇప్పుడు ఆనంద్ చెప్పిండు కదా, రైతుని భూమిని అమ్ముకొని బతుకుతే ఈ ప్రభుత్వం భూమి అమ్ముకొని బతుకుతుంది, దానికోసం అక్కడ తీసుకున్నారు. అట్లే పెద్ద మంగళారం గ్రామంలో పెద్ద మంగళారం గ్రామంలో తాతల నాటి నుండి ఉన్న భూములని వాటిని తీసుకుంటున్నారు. ఇప్పుడు ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ అని చెప్తున్నాడు కదా, అక్కడ రైతులు ఏం సంతోషంగా లేరు ఫ్యూచర్ సిటీ వస్తుందని. ఎప్పుడు వచ్చి మా భూముల మీద పడతారో, ఎప్పుడు ఏ రోడ్ వేస్తున్నారో అని అక్కడ టెన్షన్ పడతా ఉన్నారు. మొత్తం జిల్లా నలుమూలలో ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వం వచ్చినాక రైతుల భూములు గుంజుకోవాలని చూస్తుంది తప్పిస్తే రైతులకు అండగా ఉండాలని ప్రయత్నం అసలే చేయట్లేదు.
రేవంత్ రెడ్డి గారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన కరోనా కంటే అధ్వానంగా ఉందని మాజీ మంత్రి మల్లారెడ్డి విమర్శించారు. ఇక కరోనా సమయంలో కూడా పడిపోని రియల్ ఎస్టేట్ రంగం ఇప్పుడు పూర్తిగా పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. బిడ్డ పెళ్లి కోసం భూమి అమ్ముదామంటే కొనే నాదుడే లేడు అంటూ రియల్ ఎస్టేట్ సంక్షోభాన్ని ఉదహరించారు. ఇక రైతుల గుండెలలో కేసీఆర్, యువకుల గుండెలలో కేటీఆర్ ఉన్నారు అని పేర్కొన్నారు. కేసీఆర్, కేటీఆర్ నాయకత్వంలో రాష్ట్రంలో అంత అభివృద్ధి జరిగిందని ఆయన అన్నారు.
ఘోరమే. ధాన్యం పండించిన ఘనత మన కేసీఆర్ ఇవాళ. ఎక్కడ చూసినా రైతులు మర్చిపోతలేరు. రైతుల గుండెలల్లా కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్. యువకుల గుండెలల్లా కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్. అంత పని చేసిండ్రు, అంత అభివృద్ధి చేసిండ్రు, అంత డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు చూస్తే ఇరవై రెండు నెలలు అయ్యింది, ఎక్కడ చూసినా ఘోరమే. యాడేసిన గొంగడి ఆడనే. ఎక్కడ ఒక రియల్ ఎస్టేట్ దానికి పోతే అయితే ఒక ప్లాట్ అమ్మతలేదు, ఒక అపార్ట్మెంట్ అమ్మతలేదు, ఒక గజం అమ్మతలేదు. రైతులైతే బిడ్డ పెళ్లి చేస్తే కూడా అప్పుడు పోతలేదు. అంత ఘోరం అయిపోయింది. అసలు కరోనా కంటే కూడా అధ్వానమే. కరోనా మంచిగుండే, కరోనా రెండేళ్ళు వచ్చినా ప్లాట్లు అమ్మినాయి, బిజినెస్ అయింది, వ్యాపారాలు నడిచినాయి, అన్ని బంద్ ఉన్నా నడిచినాయి, పైసలు ఆడినాయి. ఇప్పుడు అసలు పైసలే ఆడుతున్నాయి.
ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా బోరబండ డివిజన్ అన్నానగర్లో గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించింది బీఆర్ఎస్ పార్టీ మహిళా అభ్యర్థి మాగంటి సునీత. ప్రజలను కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేక్ ఆనంద్ గౌడ్ పాల్గొని తెలంగాణ ప్రభుత్వం చేసిన పనుల గురించి వివరించారు. వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకి ఏమీ చేయలేదని తెలిపారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఓటు వేసి గెలిపించాలని కోరారు.
అవుతుంది మనకి చెప్తలే ఆమె మన మన లీడర్. ఇంకా వచ్చే నెల నవంబర్ పదకొండవ తారీఖున మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికకి నోటిఫికేషన్ మరి వచ్చిన సందర్భంలో మరి ఇక్కడ గతంలో ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి దివంగత నేత మరి హ్యాట్రిక్ సాధించినటువంటి మరి ప్రియతమ నాయకులు మరి గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారి ఒక అకాల మరణంతో వచ్చినటువంటి ఒక ఉప ఎన్నిక. మరి ఉప ఎన్నిక సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి కేసీఆర్ గారు మరి శ్రీమతి సునీత మాగంటి గోపీనాథ్ గారిని మరి బరిలో దించి వారి అభ్యర్థిత ప్రకటించడం జరిగింది. మరి నవంబర్ పదకొండవ తారీఖున జరగబోయేటువంటి ఒక ఉప ఎన్నికకు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మరి కారు గుర్తుపైన పోటీ చేసే అభ్యర్థి శ్రీమతి సునీత గోపీనాథ్ గారి యొక్క ప్రచారానికి ఈ రోజే మీ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక్కడ.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. Signing off Lavanya.